Nidadavolu నియోజకవర్గం కంసాలిపాలెం నుంచి మిలిటరీ మాధవరం రోడ్లో ఉన్నాం. ఈ వెనకాల కనిపిస్తున్న బ్రిడ్జ్ ఇది కూలిపోయి 6 ఇయర్స్ అవుతుంది. ఈ పక్కన కనిపిస్తున్న రోడ్డు దాని తర్వాత వేశారు ఇది. ఆ రోడ్డు మీద చిన్నపిల్లలు ఉన్న బస్సులు వెళ్తున్నాయి, పెద్ద పెద్ద లారీలు లోడ్లు వేసుకుని వెళ్తున్నాయి. ఒక లారీ వెళ్ళిందంటే మొత్తం అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళందరూ అటు సైడ్ ఆగిపోతున్నారు.
పడిపోయి 8 ఇయర్స్ పైన అయిందండి. మూడో గవర్నమెంట్ అండి.
మూడో గవర్నమెంట్.
ఎవరు పట్టించుకోరండి.
ఎలా ఉంది ఈ రోడ్డుకి రావాలంటే భయమే వేస్తుంది.
అసలు పని అవ్వదండి, కారు వస్తే అసలు లేదండి. ఇప్పుడు ఏదో మామూలు గోల్ని ఇదేండి.
వర్షాకాలం అవదండి.
వర్షాకాలం అసలు ఏమవదండి.
రోడ్డు పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి బాబు, బాగోలేదు.
రాకముందు నుంచి
ఆ బ్రిడ్జ్ పడిపోయి మళ్ళీ అప్పటి నుంచి ఇంకా ఏమీ లేదండి.
ఏమీ లేదండి.
ఇన్సూరెన్స్ అని ట్యాక్స్ అని అన్ని కడతామండి. కానీ ఏంటంటే రోడ్లు ఇలా చూసేటప్పుడు ప్లేట్లు ప్లేట్లు ఇరిగిపోతున్నాయండి.
అడగట్లేదా లేకపోతే?
అడుగుతున్నాం, అడిగినా కానీ ఎవరూ ఎత్తలేదు.
ఇది వేసింది ఏంటి ఉపకారం ఏం కాదు. ఇది కాలువ వస్తే మునిగిపోద్ది. మేము మళ్ళీ కోరమడి మంచి ఇలా తిరగేసి రావాలి. మా చేనేమో ఇక్కడ
ఎవరిని అడుగుతాం, నాయకులు అన్న వాళ్ళు చేయాలి కానీ మన వాళ్ళు ఏమవుతుంది.
అదేనా?
ఇలాగే ఇబ్బందులు పడుతున్నాం, దారి ఉంటే వెళ్తాం, దారి లేకపోతే
ఈ ఎమ్మెల్యేల దగ్గర బోల్డు మంది దగ్గరికి వెళ్తున్నారండి. ఎంత పని చేసేస్తాం అయిపోతుంది అంటున్నారు తప్ప కానీ ఎవరో చేస్తారు.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి పడిపోయి అన్న ఐడియా ఉందా?
పడిపోయి 8 ఇయర్స్ పైన అయిందండి.
8 ఇయర్స్ పైన అవుతుందండి.
ఇంకా పైన అయింది.
అప్పటి నుంచి దాన్ని పట్టించుకోలేదు.
ఆ తర్వాత ఇది మూడో గవర్నమెంట్ అండి.
మూడో గవర్నమెంట్.
ఎవరు పట్టించుకోరండి, వేస్తుంటారు కానీ ఎవరు వేయరండి.
ఇది పడింది కదండి, దీని సంగతి అంటే ఇది బాగానే ఉంటుందా ఈ రోడ్డు?
ఇది ఏంటంటే దీన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దామని చెప్పి దీన్ని యాక్చువల్గా కాంట్రాక్ట్ ఇచ్చారండి. ఇది కరెక్ట్గా లాస్ట్ స్టేజ్కి వచ్చేటప్పటికి అబ్బాయి అక్కర్లేదన్నా బ్రిడ్జ్ కట్టేస్తామని చెప్పి దీన్ని కూడా ఆఫ్ చేశారండి.
అదేనా, అటు ఇటు కాకుండా
ఇంకా అది ఎవరదు ఇది ఎవరదు, ఏది కూడా అవదు కూడానండి.
వర్షాకాలం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది?
వర్షాకాలం వస్తే ఏముండదండి, మన పబ్లిక్ కూడా 8 కిలోమీటర్కి 18 కిలోమీటర్ అయితే రెడీ అండి. కాకపోతే దీన్ని మాత్రం ఎవరు పోరాడరండి. నెలకు 2 అన్నదానాలు చేసుకుంటారు 5 లక్షలు పెట్టి. దీన్ని మాత్రం మొత్తం అంతా గవర్నమెంట్ చేయరండి. పబ్లిక్ గవర్నమెంట్ తప్పు కూడా లేదండి ఇందులో.
అదే
మనందరం సొంతంగా చేసుకోవాలండి. We are also part of the government. Vinayaka Chavithi వస్తే 10 సెంటర్లో 10 అన్నదానాలు 50 లక్షలు అండి. 50 లక్షలు బంగారం రోడ్డు తయారవుతుంది ఇక్కడ. చెప్తే మీరు ఇస్తే ఇవ్వండి లేకపోతే అని చెప్పి అంటారండి. We are not suppose to blame the government.
అంటే ఎవరిని అడగట్లేదు అంటారా లేకపోతే ఏంటి?
అందరూ అడుగుతారండి, అందరూ అడుగుతారండి. లాస్ట్ గవర్నమెంట్లో అడిగారు, మీకు ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి పని ఉంది, అన్ని ఇంటికి ఇస్తాం కదా, రోడ్డుతో పని ఉందని అడిగారు. ఇప్పుడు అడిగితేనేమో పాత వాళ్ళు చేయని చెప్తున్నారు. ఎవరు ఏం చేయరండి.
అదే.
I'm not afraid of anybody.
ఎప్పటి నుంచి ఉంటుంది బ్రిడ్జ్ ఎలాగైతే? ఎప్పుడు పడిపోయిందండి ఇది?
బ్రిడ్జి పడిపోయింది 5-6 సంవత్సరాలు వద్దండి.
అప్పటి నుంచి ఇంకా
అలాగే ఉండిపోయిందండి.
చంద్రబాబు పరిపాలనలో
ఎప్పుడో పడిపోయిందండి. అప్పుడు కాంచి ఇబ్బంది అయిపోతుందండి మాకు.
ఇది ఎలా ఉంటుందండి ఈ రోడ్డు వేశారు కదా?
ఈ రోడ్డు అసలు పని అవ్వదండి, కాలు వస్తే అసలు లేదండి. ఇప్పుడు ఏదో మామూలు గోల్ని ఇదేండి.
వర్షాకాలం అవదండి.
వర్షాకాలం అసలు ఏమవదండి. ఇప్పుడు ఏదో మామూలుగా కాలమానం బాగున్నప్పుడు ఇలా వరి కాలమానంలో వస్తున్నాయండి ఏ వచ్చినాయండి. ఇంకా ఈ వరి కాలమానం తప్పిందంటే అసలు ఏం రావండి.
మరి అప్పుడు వర్షాకాలంలో ఎలా వెళ్తారండి మరి అప్పుడు?
ఇంకా అలా పయనించండి. ఆరల్లా అలాగ వస్తామండి, అలా రావాలండి.
అలా కోరమని మీద ఎలా వస్తాం.
మరి ఎవరిని అడగలేదా ఇది వేయమని చెప్పి?
అడుగుతున్నామండి, ఎందుకు అడుగుతలేదండి.
అడుగుతున్నారండి, అడిగితే వేస్తాం వేస్తాం అంటారండి.
అడుగుతుంటే ఇదిగో పుసరాల టైప్లో ఏదో పెడతామని అంటున్నారండి.
ఎవరిని అడిగారండి?
ఎమ్మెల్యేని అందరిని అడిగామండి.
అంటే ఈయన అడిగారా, శ్రీని గారిని అడిగారా?
ఈ పక్కన ఈ ఎమ్మెల్యే గారు, ఆ పక్కన ఆ ఎమ్మెల్యే గారు, ఇద్దరు కూడా ఒకేవారు.
ఖచ్చితంగా ఇద్దరు ఉండాలండి ఏదైనా.
ఇద్దరు ఉండాలి, రెండు ఏరియాలు.
అదే
కుసరటాన్ని పెడతా అంటున్నారండి.
మధ్యలో బార్డర్ అంటున్నారు కదండి.
ఇప్పుడు ఇద్దరు కూడా ఒకే ఏరు.
అదే అండి.
దారి లేకపోతే ఇబ్బంది అయిపోతుందా, లైన్ చేసేస్తాం బాబు పుసరాళ్ళను అని అన్నారండి.
ఇది గ్రావెల్ రైతులు వేసారంటే నిజమేనండి అది, లేదా గవర్నమెంట్ వేసిందా?
ఏదండి
ఇదండి ఇప్పుడు వేసారు.
ఇదా
ముందు ఫస్ట్లో ఈ గవర్నమెంట్ అయిందండి, గవర్నమెంట్ గంట అయిందండి.
గవర్నమెంట్
ఫస్ట్లో మేము ఆ చేసామండి, ఇది ముందు ఆ పాట మేము వేసుకున్నామండి,
మేము వేసుకున్నాం సొంతంగా.
అదేనా?
సొంతంగా మేము రైతు వేసామండి. రెండు రెండు లక్షలు పెట్టి ఆ చేసామండి.
అది పోయిందండి.
అది మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ గ్యాన్ చేసి అందాక పెట్టి ఇది తినేసారండి,
పోయాక గవర్నమెంట్లో ఇది వేసారు, వేసారు.
ఈ గ్రావెల్ వేసారండి.
వేసారండి, ఇది కట్టి చేసారండి.
అదేనా?
అది
ఏ మరి ఈ పసరాల గంటలో మళ్ళీ పెడతా ఉన్నారు, మళ్ళీ పెడతారు ఏం చేస్తారు వద్దంటారు.
పెడతామంటున్నారు.
మరి పైసలకి ఇబ్బంది కాకపోతే దానిలేండి,
ప్రస్తుతానికైతే ఇబ్బంది కదండి.
లేదండి
అదేనా?
కాకపోతే తిరగేసేవాల్సింది అలాగే.
అసలు.
మొత్తం అటు నుంచి ఇటు నుంచి తిరిగేసుకుని వెళ్ళాలి.
కోరుమాడి మంచి అలా ఆరల మంచి అలాగండి.
అదే.
మేము బాగా పోతున్నామండి వ్యవసాయాలు ఇవన్నీ బాగా మాకు ఒక 100 ఎకరం సుమారు ఉందండి.
మా పేరు పక్కనే
మేము ఇబ్బంది పడిపోతున్నాం. మాదరపూలు పర్లేదండి, కాలం వచ్చినా వాళ్ళ వ్యవసాయానికి వస్తాక మేము అవతలకి వెళ్తాం, మాకు ఇబ్బంది అయిపోతుంది.
అదేనా? మీది ఏంటండి కంసాలపాలెం ఇటు?
మాది కాన్సపల్లి.
కంసాలపాలెం యువతలకు వస్తాక ఇబ్బంది అయిపోతుందండి.
కంసాలపాలెం. ఓకే. అదే.
అలా తిరిగేసి రావాల్సి వస్తుందండి. కూలోళ్ళు కానీ మందు వేసుకుంటా కానీ ఏం అన్నీ ఇబ్బందులు అయిపోతున్నాయి.
మొత్తం అన్నీ ఇంకా తిరిగేసుకుని రావాలి.
తిరిగేసి రావాల్సిందండి.
అదేనా?
అదండి.
ఓకే.
మన కోతల్లో కూడా ఇంత రోజుందండి.
ఏం మనకు వచ్చినప్పుడు.
మన సారా కోతల్లో అప్పుడు కూడా చదివి అయితే కోసేవాడిని.
అదే ఇబ్బంది అండి, ఇబ్బంది అయిపోతుందండి.
అదేనా?
ఏమో పట్టుకున్నాం పట్టుకుంటే ఈ పక్కన ఈ ఎమ్మెల్యేని పట్టుకున్నా, ఆ పక్కన ఆ ఎమ్మెల్యే కూడా లైన్ చేస్తామంటున్నారండి. మరి పుసరాల గ్రాండ్లో
అదే.
ఇది దాని బాధపడక దీన్ని లైన్
ఓకే.
అదే.
చేసారండి, పెచ్చని చేసారండి.
పక్కరండి వ్యాన్ వస్తుంది. రోడ్డు పరిస్థితి ఏంటనండి, ఎలా ఉంది ఏంటని?
రోడ్డు పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి బాబు, బాగోలేదు బాగోలేదు. ఇక్కడేమో చాలా ఇబ్బందులు పడిపోతున్నారు కాలం.
ఆ బ్రిడ్జ్ ఎప్పటి నుంచి పడిపోయింది, ఎప్పుడు పడిపోయిందండి అది?
అబ్బో ఎప్పుడు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు సుమారు అవుతుంది పడిపోయి, అప్పటి నుంచి అలాగే ఉంది.
అప్పటి నుంచి ఇంకా.
ఇక్కడే మా ఊరు వ్యవసాయాలన్నీ కూడా యువతల బాడ మీద ఉన్నాయి, మాదపాలు ఇప్పుడు ఉన్నాయి.
అదేనా?
మొత్తం చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. కాలం వచ్చినా ఏమి ఎవరిని ఎవరు పట్టించుకుంటారండి దీన్ని?
మరి ఎవరిని అడగలేదంటారా లేకపోతే ఏంటండి ఎమ్మెల్యే?
ఎవరు పట్టించుకుంటలేదు దీన్ని.
ఏదో కాంట్రాక్ట్కి ఇచ్చారంట.
ఏదో కాంట్రాక్ట్కి ఇచ్చారు, ఇగో ఇంత లెక్క ఇలా కొట్టారు.
ఇది కంగ చేసి వెళ్ళిపోడు. ఇలా కాలువ వస్తుంది, షట్టర్ వేసి షట్టర్ వేస్తున్నారు లారీల మీద లారీ.
ఇగో ఇప్పుడే యాసంకాలం కానీ శీతాకాలం కానీ వెళ్తాం, మళ్ళీ వానాకాలం వస్తే మాత్రం అసలు వెళ్తాకి లేదు వస్తాకి.
ఎలా వెళ్తారు వర్షాకాలం మరి ఇప్పుడు?
వర్షాకాలం వస్తే అలా పై పెడితే అలాగా అప్పరపేట నుంచి కానీ లేకపోతే అలా పైనుంచి రావాలండి మేము.
వర్షాకాలం మాది అప్పరపేట నుంచి రావాలండి.
ఓకేనా, ఇబ్బందిగానే ఉంటుందండి అయితే.
మందు బస్తాలు వేసుకెళ్ళేవాళ్ళు.
చాలా ఇబ్బంది కూడా ఉన్నాయి. ఇగో మందు బస్తాలు తీసుకెళ్దాం, మరి అదే వానాకాలం అయితే అలా జనాపురం నుంచి అలా రావాలా, లేకపోతే ఇలా మారపల్లి నుంచి ఇలా రావాలి, ఇలాగా ఏమిటి కూరమడి నుంచి రావాలి.
మందు బస్తాలు
కోరమడ మీద.
చాలా ఇబ్బంది ఉందండి బాబు, చాలా తీవ్రంగా ఉంది ఈ బ్రిడ్జి గురించి.
కదా. ఏదో
ఎప్పుడు పడతా బ్రిడ్జి అని దండ పెడుతున్నాం మేము.
అదేనా?
ట్రాఫిక్ కూడా చాలా పెద్ద ట్రాఫిక్ ఇది.
అది వెళ్తే సింగిల్ వెళ్తుందండి అంతే. లారీ ఏమైనా వెళ్తే ఇప్పుడు ట్రాక్టర్ వెళ్తే ట్రాక్టర్ వెళ్తుంది అంతే, అక్కడ ఆగిపోతుంది కదండి, అదే ఆటో ఆగిపోతుంది.
ఇప్పుడు ట్రాక్టర్ వెళ్తే అక్కడ ఆగిపోవాలి చూసారా, అక్కడ ఆగిపోయి చూసారా.
మనోడు తెక్కొట్టేస్తున్నాడు హార్న్.
జగన్ రాకముందు నుంచి ఉంటుంది.
ఆ బ్రిడ్జ్ పడిపోయి మళ్ళీ అప్పటి నుంచి ఇంకా ఏమీ వేయలేదండి అది.
ఏమీ వేయలేదండి.
ఇది దీని పరిస్థితి ఏంటండి, ఎలా ఉంటుంది ఇది రోడ్డు?
ఇది ఈ రోడ్డు చాలా వేయలేదండి, రైతులు వేసుకున్నామండి. అలాగా అది రైతులు వేసుకున్నామండి.
ఇది గ్రావెల్ రైతులు వేసారండి.
మాధవరం గ్రామంలో కంసాలిపాలెం గ్రామస్తులు కలిసి వేసుకున్నామండి, రైతులు వేసుకున్నామండి.
రైతులు వేసుకున్నారండి. గవర్నమెంట్ ఎటువంటి ఇది చేయలేదండి?
ఆ గవర్నమెంట్ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ వేసిందండి.
ఇప్పుడు మళ్ళీ వేసింది ఈ గవర్నమెంట్ వచ్చాక వేసారండి.
కూటమి ప్రభుత్వం వచ్చాక, ఆ జగన్ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు దీన్ని పట్టించుకోకపోతే రైతులు వేసుకున్నామండి.
ఓకేనా. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చాక వేసారండి.
మేము ఈ కూటమి వచ్చాక గట్టిగా పట్టుడితే ఇది వేసారండి.
మళ్ళీ గ్రావెల్ వేసారండి.
వేస్తుంటే 15 రోజులకి వర్షాకాలం 6 నెలలు, 4 నెలలు, 15 రోజులకి, 20 రోజులకి వచ్చి అది వేసిన జాడాలు కొట్టేస్తుంటే ఇంకా అలాగే వేస్తూ ఉంటున్నారండి.
మరి ఇప్పుడు ఏ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా అడగలేదండి బ్రిడ్జ్ గురించి ఏమి?
అడిగామండి, ఏదో చేస్తాం చూస్తాం అంటున్నారు అంతే అండి.
ఏమన్నారండి మరి? ఎవరిని అడిగారండి? శ్రీని గారిని అడిగారు లేదా దుర్గేష్ గారిని అడిగారా?
దుర్గేష్ గారు డైరెక్ట్గా తీసుకొచ్చి అడిగామండి.
ఆయన వచ్చారండి.
దుర్గేష్ గారిని తీసుకొచ్చి అడిగాం. అయ్యా పవన్ కళ్యాణ్ కూడా మాకు నిడదవోలులో వచ్చినప్పుడు మాట ఇచ్చాడు.
మీటింగ్ జరిగినప్పుడు అవునా?
మరి ఆ మాట మర్చిపోయాడండి ఆయన, మర్చిపోడు.
అదేనా?
ఈ మాట మేము అడగకుండానే కాగితం ఇస్తే కంసాలపాలెనికి మాధవరానికి సంబంధించిన దారి లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు, మా కూటమి వస్తుంతో మీకు ఇమ్మీడియట్గా దాన్ని మేము కడతాం అని చెప్పారండి.
చెప్పారండి అప్పుడు.
చెప్తే మళ్ళీ అసలు దీన్ని అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ కూడా పట్టించుకోలేదు. ఎటు వచ్చినా ఈ బొలిశెట్టి సీన్ గారే పట్టించుకుంటున్నాడు.
ఓకేనా.
చెప్తే ఈయన ఒక ఎడుతున్నాడు అంతే.
అదే అండి. శ్రీని గారు ఏమన్నారండి?
మన సీన్ గారు అడగకుండానే పైన కూడా మాట్లాడుతున్నాడు అండి.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏమన్నారు?
ఎరగాల గురించి దీని గురించి మాట్లాడుతున్నాడు.
అంటే ఇద్దరికే సంబంధం ఉందంటారా దీని గురించి?
ఇద్దరికేనండి బార్డర్, ఇది బార్డర్ అండి ఇది.
మధ్యలో ఉందండి ఇదా బార్డరా?
అందుకని ఈ వరకు వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా అలాగే అతను వచ్చి ఈ ఇద్దరికే సంబంధం ఉండడంలో ఈ మాధవరాన్ని నాకు ఓట్లు వేయలేదని
ఎవరు? శ్రీనివాస్ నాయుడు ఈయన కోటి సత్యనారాయణ.
కుర్చేసినారన్న. శ్రీనివాస్ నాయుడు వచ్చి ఏదో కూత కథ చేసి, కూత కథ అది ఆ పరిధులు లేదు, అది ఏదో కాలువ కంపెనీది ఆ గుడ్డి దొడ్డి అని మొత్తం మీద మేము బరిని వెళ్తే 4 తోరలు ఇచ్చాడు. ఈ తోరలన్నీ మేము కొనుక్కున్నాం. 4 తోరలు ఇచ్చాడు అండి అంతే.
అదేనా? అదేనా? మరి ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు ఎలా ఉంటుందండి రోడ్డు?
ఇంక వర్షం వచ్చినప్పుడు కాలువ వస్తే ఆగిపోతున్నానండి.
ఇటు మొత్తం ఆపేస్తున్నానండి రోడ్డు ఇంకా.
ఆగిపోతున్నాయి కాలువ ఆపేస్తే అలాగా కోరుమావుడి మించి అప్పారాపేట కానీ, అది ఇటు నిడదవోలు మించి శెట్టిపేట, నందమూరు, ఆర్ల నుంచి అడ్డు రోడ్డు ఒకటి ఉంది, లేదా నవాపాలెం నుంచి అలా రావాలండి.
ఇటు వెళ్తారా అప్పుడు ఆపేస్తే? అది కోరమూరు నుంచి ఆ రూట్ నుంచి వస్తారు. ఓకే. అదేనా? అవును. అలా వస్తారండి.
మేము 200 మాదేమో పొలాలేమో తాడేపూడి మండలం, నిడదోలేమో స్వర్గం ఊరేమో నిడదవోలు, 200 మంది రైతులు ఉంటాం.
ఊరు అది.
పై అయితే అలా నిలిపోతారు రైతులు, ఇబ్బంది పడిపోతున్నాం అండి సేలు గురించి.
ఇటే తిరగాలి కదండి. అదేనా?
మందు బత్తా దానికి చచ్చిపోతున్నాం వర్షాకాలం.
అదేనా? అవును.
మరి ఎప్పుడు కడతారు ఏంటండి?
అదే 6 సంవత్సరాల నుంచి ఇలాగే ఉందండి ప్రాబ్లం అయితే. ఓకే.
అప్పుడే ఆ జగన్ అప్పుడు పడిపోయిందండి, అప్పటి నుంచి ఇంకా ముట్టుకోలేదు.
అదేనా?
జగన్ ప్రభుత్వం వచ్చి పడిపోయింది. అప్పుడే రెండో సంవత్సరం దాటేసింది కదండి.
అదేనా? అవును.
ఇప్పుడు రోడ్డు అండి చాలా గోతు గోతులుగా ఉందండి. లారీ కట్టలు కట్ట ప్లేట్లు కట్ట ఇరిగిపోతున్నాయండి. గవర్నమెంట్ కొంచెం స్పందించాలని కోరుతున్నామండి. ఇంకోటి ఏంటంటే మన ఇన్సూరెన్స్ అని ట్యాక్స్ అని అన్నీ కడుతున్నామండి. కానీ ఏంటంటే రోడ్లు ఇలా చూసేటప్పుడు ప్లేట్లు ప్లేట్లు ఇరిగిపోతున్నాయండి. ఇవన్నీ కలిపి షెడ్యూల్కి వాళ్ళకి వాళ్ళకి డబ్బులు పోతున్నామండి. మేము తోలింది గట్ట ఈ రోడ్ల వల్ల ఎలా ఉంటే తోలింది కూడా ఉపకారం లేకుండా పోతుందండి. కొంచెం గవర్నమెంట్ స్పందించి మా యందు దయించి ఈ రోడ్లు కొంచెం పోయాలని కోరుతున్నామండి.
ఆ రోడ్ అది బ్రిడ్జ్ ఎప్పుడు పడిపోయింది అన్నది?
ఈ బ్రిడ్జి ఇంతవరకు వరదలకు పడిపోయిందండి. అది ఎవరు తప్పు కాదండి, ప్రకృతి వైపరీత్యం.
అదే మామూలు బ్రిడ్జ్ పడిపోయినప్పటి నుంచి ఇంకా
వరదలకే పడిపోయిందండి. ఆ తర్వాత పాపం ఎలాగా ఎమ్మెల్యే గారు అనగా ఈయన మొత్తం నిడదవోలైన దుర్గేష్ గారు గట్టా మొన్న వచ్చి చూశారండి. అవి చేద్దామని చెప్పారండి. మేము కూడా అలాగే అనుకుంటున్నామండి, చేస్తారని కోరుకుంటున్నామండి.
చెప్పారన్నా? ఓకే ఓకే, thanks అన్న.
Thank you అండి.
ఇప్పటి నుంచి ఎలాగ ఉందన్న, చిరంజీవి గారు వచ్చారు, వేసారు, అది కూలిపోయిందండి.
ఆ బ్రిడ్జ్ ఎప్పుడు కూలిపోయింది అన్నది?
అది కూలిపోయి 4-5 సంవత్సరాలు వద్దన్న.
4 సంవత్సరాలు అవుద్దా? ఇది ఎప్పుడు వేసారు ఈ రోడ్డు?
ఇది జనసేన వాళ్ళు వేసారు
జనసేన వాళ్ళు వేసారా?
ఈ మధ్యన.
ఈ మధ్యన వేసారా? మరి వర్షాలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందని రోడ్డు?
వర్షాలు వచ్చినప్పుడు ఫుల్గా అయిపోతే అలా తిరిగేసిన వెళ్ళాలి కోరుమాడు కోరుమాడు పెంచి
తిరిగేసి అంటే ఎటన్నా కోరమాడు మీద నుంచి వెళ్ళాలా? మరి ఎవరిని అడగట్లేదా లేకపోతే ఏంటి ఎమ్మెల్యే?
అడుగుతున్నాం, అడిగినా కానీ ఎవరూ ఎత్తలేదు.
అంటే ఎవరిని అడిగారా? అక్క ఆయన అడిగారా, ఈయన అడిగారా?
ఇద్దరిని అడిగాం.
ఇద్దరిని అడిగారా?
వైసీపీలో ఉండగా ఆయన సగం పెట్టుకుంటా అన్నారు, ఈయన పెట్టుకోమంటే ఈయన సగం పెట్టుకోలేదు.
అప్పుడు ఆయన మరి ఇప్పుడు అడిగారన్నా?
మరి ఇప్పుడు అడుగుతున్నారు, మరి వేస్తారంటున్నారు. మరి అడిగారు, మరి వేస్తారంటున్నారు, మరి వేస్తారో లేదో తెలియదు.
ఇప్పుడు అడిగారా?
చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఈ రోడ్డు వల్ల.
అదేనా, లారీలు కూడా సింగిల్గా వెళ్తున్నాయి, వన్ వేలో వెళ్తున్నాయి.
సింగిల్గా వెళ్తున్నాయి, ఒక్కొక్కసారి పడిపోతారు అనిపిస్తుంది. ఈ కాలం వచ్చినప్పుడు గట్టి ఒకసారి మనం పడిపోయారు ఇద్దరు ముగ్గురు ఆళ్ళు లేడీస్.
ఇక్కడ గ్రావెల్ ఇది ఇబ్బంది అయిపోద్ది కదా, సింగిల్గా అయిపోతుంది కదా.
ఇబ్బంది, చాలా ఇబ్బంది అయిపోతుంది.
అడిగారన్న అయితే మీరు?
అడిగాం, చాలా ఇబ్బంది పడిపోతున్నారు జనం కూడా. ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
అంటే ఇది ఎప్పుడు పడిపోయిందండి ఫస్ట్?
ఇది ఎప్పుడు అప్పుడే దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు అవుతుందండి పడిపోయి.
6 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు ఎవరు.
ఇదండి ఇది బ్రిడ్జ్, ఇది వేసారు కదా రోడ్డు.
ఇది వేసింది ఏంటి ఉపకారం ఏం కాదు. ఇది కాలువ వస్తే మునిగిపోద్ది. మేము మళ్ళీ కోరమడి నుంచి ఇలా తిరిగేసి రావాలి. మా చేనేమో ఇక్కడ అంతపోతే 3-2 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు తిరిగేసి రావాలి వర్షాకాలం వస్తే.
మరి ఎవరిని అడగలేదా లేకపోతే ఏమని రోడ్డు?
అడుగుతున్నాం, ఎవరు బోలు మంది వస్తున్నారు, అడుగుతున్నాం, చేద్దాం అంటున్నారు. అది
ఈ రోడ్డు వేసినా వన్ వే లాగా ఉంది కదండి ఇది. మరి లారీ వెళ్ళినా
ఎనభై ఇప్పుడు పర్లేదండి ప్రస్తుతానికి. వర్షాకాలం వస్తే ఇబ్బంది పడిపోతున్నాం మేము బాగా. మా పొలాలు ఇద్దరిని కోరమడం అంటే ఎక్కడి నుంచి రావాలి, 30 కిలోమీటర్లు.
అన్న ఆ 4 నెలల్లో ఇబ్బందేనండి వర్షాకాలం.
ఆ వర్షాకాలం 10 రోజులు ఈ మునిగిపోతాం, జనం కొట్టుకుపోతాం, రకరకాలుగా ఉంటుంది ఇక్కడ.
అదే అన్న
అదండి మ్యాటర్.
ఇబ్బందిగానే ఉంటుందండి ఇప్పుడు.
బాగా ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు. వస్తారు వేద్దాం అంటారు, వెళ్ళిపోతారు.
ఈ గ్రావెల్ ఊళ్ళో వాళ్ళు రైతులు వేసారంట, నిజమేనది?
ఇదంతా మేము వర్షాకాలం వస్తే మేము వేసుకుంటాం, రైతులు వేసుకుంటాం,
రైతులే వేస్తారండి, గవర్నమెంట్ వేయలేదండి అది.
గవర్నమెంట్ ఏది.
ఇదివరకు గవర్నమెంట్ వేసింది ఫస్ట్ లో.
అది ఇప్పుడు ఇది వేసింది అయితే
ఇప్పుడు గవర్నమెంట్ వేసిందిలే. ఫస్ట్ లో మేము అంత ముందు రైతులు వేసుకునే వాళ్ళు. ఇది మామూలుగా గవర్నమెంట్ వేసింది. అది ఆ తోటలు కట్ట పెట్టుకున్నారు రైతులు.
ఏదండి?
అవి అయ్యి.
ఓకేనా.
అప్పుడు ఫస్ట్ లో. అది
మరి ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అటు ఇటుగా ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి మరి బ్రిడ్జే కావాలంటే మాకు మెయిన్, ఎందుకంటే 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు రావాల్సి వస్తుంది పొలం వెళ్తాకి. 3 కిలోమీటర్లు ఇక్కడ మా పొలం.
ఈ మధ్యలోంచి అయితే షార్ట్ కట్ కదండి మరి.
ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత అండి? ఇప్పుడు వర్షాకాలం వస్తే బళ్ళు ఏమో అటు ఏమిటి మళ్ళీ వస్తాం, బోల్ తలకా పోటీ ఇది.
అదే అదే.
బ్రిడ్జి గురించి పట్టించుకున్న నాదులు లేరు ఎవరు, మాట్లాడతాక ఎవరు ఉండరు.
6 సంవత్సరాల నుంచి ఇలాగే ఉందండి.
6 7 6 అవుతుంది మొత్తం మీద ఇది అలాగే ఉంది.
అప్పటి నుంచి అలాగే ఉంది.
జగన్ గారు ప్రభుత్వం వేసేస్తున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఎలా ఏం చేస్తారో చూడాలి.
మరి ఇప్పుడు ఎవరిని అడుగుతానండి? ఆయన గుడు ఆయన
ఎవరైనా బొలిశెట్టి ఆయన అడుగుదాం, పుస్తకాలు గంట పెడదాం అయిపోద్ది అంటున్నారు.
బొలిశెట్టి
మరి చూడాలి.
అంటే అటే వెళ్తుందండి, గుడు వెళ్తుందా?
అటు ఇటు కూడా ఉంటుంది,
రెండు ఉంటుందా? ఇద్దరు చేయాలండి అది?
ఇద్దరు చేయాలి.
ఓకే అండి, ఇద్దరు చేతిలో ఉంది అది.
ఇద్దరు చేతిలో ఉంది. మరి సొర చేసి చేస్తే పర్లేదు.
ఓకే.
ఎలా ఉంది ఈ రోడ్డుకి రావాలంటే భయమే వేస్తుంది అన్న.
ఎప్పటి నుంచి ఉంటుంది ఈ రోడ్డు? అదే ఆ బ్రిడ్జ్ ఎప్పుడు పడిపోయింది ఫస్ట్?
అది పడిపోయి చాలా అవుతుంది. మామూలుగా ఎమ్మెల్యేలే మారిపోరు కానీ అయిపోతుంది అంటున్నారు, అంతే ఇబ్బంది అయిపోతుంది తప్పించి జనానికి వస్తాక వెళ్తా కూడా ఇబ్బంది.
అంటే ఇది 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 ఎప్పటి నుంచి చేశారన్న మరి రోడ్డు?
ఇది వేసారు, దీనిపైన ఏమి రోలు పోయలేదు, కాలువ వస్తుంది, కొట్టుకుపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇలాగే రైతులు ఏమైనా పోసుకుంటున్నారో మాధవరం రైతులు
ఇది రైతులు పోసారంట నిజమేనండి గ్రావెల్?
రైతులు పోసుకున్నది కొట్టుకుపోయింది, వాళ్ళు పోసింది వెళ్ళిపోయింది.
అదేనా?
వాళ్ళే ప్రెసిడెంట్ గారు ఎవరు ఆయనే సరి చేస్తున్నాడు అంతమానం, మిషన్ అట్టుకొచ్చి ఆయనే చేస్తున్నాడు.
మరి ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎవరిని అడగలేదంటారా?
ఎవరు వచ్చినా సెలక్షన్ అయిపోయింది బిజీ అంటున్నారు అంతేనండి. బిజీ అయిపోద్ది ఇంకా మన రోజులు అయిపోద్ది, ఇంకా ఈ నెల అయిపోద్ది అంటున్నారు తప్పించి ఎవరు వచ్చిన వాళ్ళు లేరు. దీనికి ఏమో దారి అటు గుడు ఇటు లేక ఖాళీ ఉంటలేదు అసలు. లారీలు ఏంటి ఏంటి అసలు ఖాళీ లేదు జనం.
అంటే రెండు ఊర్లకి మధ్యలో ఉంది అంటున్నారు కదా, అటు గుడుము ఇటు నిడదవోలు అంటున్నారు. మరి అది
అంటే రెండింటికి మరి మా జిల్లాలు మారిపోయింది.
అదే
ఇటేమో తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి ఎటు కాకుండా ఉంది, అందుకే ఎటు కాకుండా ఆగిపోయింది.
ఆలయాలు కూడా పట్టించుకుంటున్నాయి,
పట్టించుకుంటారు ఇలాగా ఉంది ఇంకా అలాగే.
అదే వానకాలంలో అండి,
వానాకాలంలో ఏ టైం వస్తుందో తెలియదు. ఆ బ్రిడ్జి ఎంతమంది ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోతున్నారు పాపం, పిల్లలతో వస్తారు, యాతన పడతారు, మళ్ళీ అలా పయనించారు.
ఆగిపోతే ఎలా వెళ్తారన్న బ్రిడ్జ్ క్లోజ్ చేస్తే?
అలాగా సింగారం నుంచి మళ్ళీ తాళ్లపాలెం రోడ్లోంచి ఇలాగ, లేకపోతే కోరుమూడి, ఆ రోడ్డు బాగోక ఇలాగే వెళ్తారు.
ఇటు కోరుమూడి తాడమల నుంచి అదే
ఇదేమో షార్ట్ కట్ బేగా కలిసి వస్తుంది, దాని గురించి ఇబ్బంది.
అవును, ఇది మధ్యలో
ఇది ఏముందండి, ఎవరు పట్టించుకుంటారు?
ఎప్పటి నుంచి ఉంటుందండి ఇలాగా?
అప్పుడే 4 సంవత్సరాలు అయిపోతుందండి.
అది పడిపోయా? పెద్దది పడిపోయా?
పడిపోయి
మరి దీని కూడా ఏంటండి?
దీని కూడా ఏముంది, ఇదేండి ఇలాగ వచ్చినప్పుడల్లా ఇలా కొట్టేసి పోతుంది. ఇలాగే ఇబ్బందులు పడుతున్నాం. దారి ఉంటే వెళ్తున్నాం, దారి లేకపోతే.
అంటే వర్షం వచ్చినప్పుడు ఏం చేస్తారండి మరి ఇప్పుడు?
వర్షం వచ్చినా అంతే అండి. వర్షం వచ్చి బాగా ఫ్లడ్ వచ్చేసిందంటే ఎక్కడక్కడ ఆగిపోతున్నాం. ఇలా ఓపునోడు దిగి వెళ్తున్నాడు, ఓపిక లేనివాడు ఇంటికి పోతున్నాడు, వెనక్కి పోతున్నాడు. లేకపోతే అలా పై ముక్కలకి అయిపోతున్నాం. జనపురం ఇలాగా కోరుమాడు నుంచి కానీ, ఇలాగా మాధవరం అదే జగన్నాథపురం నుంచి కానీ రావడం అండి.
ఏమంటే అంటే అటండి, అటు ఎటు నుంచా? కోరుమాడు మీద నుంచా? మరి ఎవరిని అడగలేదంటారా ఇది వేయమని చెప్పి ఏంటండి?
ఎవరినన్నా అడిగితే మేము మాలాంటి వాళ్ళు ఎవరు పట్టించుకుంటున్నారండి? మేము ఎవరిని అడగం, ఎవరిని అడగం చెప్పరు.
అదేనా
మీరు ఎవరో మాకు కానీ తెలుసా?
అదేనా
తెలీదు. మీరు ఏదో వచ్చారు పట్టుకున్నారు, పట్టుకున్నాం, ఏదో అంటున్నారు, అడుగుతున్నారు, చెప్తున్నారు, అంతవరకే. కానీ మీరు ఎవరో ఏంటో దేంట్లో పెడతారో.
ఈ బ్రిడ్జ్ పడిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? పెద్ద బ్రిడ్జ్
సుమారుగా పడిపోయి 4-5 సంవత్సరాలు వద్దండి.
4-5 సంవత్సరాల నుంచి పడిపోయింది.
ఓకే. ఒక కానా పడిపోయిందండి ముందా. ఆ కానా పడిపోయినప్పుడు ఆ కానా పూడుచుకుంటే ఏమైనా కంగమంగ వెళ్ళినేమో. ఆ కానా పడిపోయిన తర్వాత ఏమో అక్కడేమో ఎర్రజెండా పాతేశారు. ఎర్రజెండా పాతేస్తే ఇదంతా మొత్తం బ్రిడ్జిలాగా ఉండేది షార్ట్. అప్పుడు అదంతా పట్టుకొచ్చేసి అందులో పోసిన మెరకే ఉన్నది. ఇక్కడ పోసారండి. ఇక్కడ పోసి ఎన్నిసార్లు పోసినా పోయటం పోవటం పోయటం పోతుందండి.
వెళ్ళిపోతుంది అంట కదండి ఇది గ్రావెల్.
అది పోతుంది, పోతున్నా పోతుంది. ఇంకా అలాగే ఇదిగో ఈ సంవత్సరం మళ్ళీ ఇదిగో ఇలాగ ఈ పక్కన ఈ పక్కన కట్టి ఏదో చేశారు. ఇది కాంక్రీట్ చేస్తారన్నారు, కాంక్రీట్ లేదు ఏమి లేదు. ఏదో నల్లబండ ఈసి పట్టేసి రాయి వేసాడు. ఆ పొలుసు కొన్నప్పుడల్లా కొట్టుకుపోతుంది.
ఈ గ్రావెల్ ప్రభుత్వం వేసిందా లేకపోతే రైతులు వేసారు? రైతులు వేసారు అన్నారు ఇందాక ఎవరు?
రైతులే వేసారండి, ప్రభుత్వం వేయలేదా, రైతులే వేసారు.
ప్రభుత్వం వేయలేదండి. ఓకే అన్న. నుంచి ఉంది అలాగా ఒకసారి పట్టుకో.
ఇప్పుడు నుంచి ఏంటండి పడిపోయిన కాడ నుంచి
అంటే ఎప్పటి నుంచి పడిపోయిందండి దాని అర్థం?
ఇది అప్పుడే పడిపోయి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుందండి.
ఏది ఇదా అదా?
ఇది అదండి.
అది 3 సంవత్సరాలు అవుద్ది. మరి అప్పటి నుంచి ఎవరిని అడగలేదా ఏంటి?
ఈ ఎమ్మెల్యేల దగ్గర బోల్డు మంది దగ్గరికి వెళ్తున్నారండి. ఎంత పని చేసేస్తాం అయిపోతుంది అంటున్నారు తప్ప కానీ ఎవరో చేస్తలేదు.
మరి ఇది వర్షం వస్తే ఎలా ఉంటుందండి? ఇటు వెళ్తారా మీరు వర్షం వచ్చినప్పుడు?
వర్షం వస్తే ఇటు వెళ్తాకలేదండి.
ఎటు వెళ్తారు మరి వర్షం వస్తే?
మాదారు పట్టించుకుంటలేదండి.
అలా కూర్మాం నుంచి తిరిగేసి తాడిమళ్ళ నుంచి అలా రావాలండి.
మాదారు కూడా పట్టించుకుంటలేదు. కవసర పడిపోవాలి ఎప్పటికప్పుడు దారి వేస్తున్నారు.
ఇది ఇది వేసినట్టు ఉన్నారుగా మరి ఈ రోడ్డు.
మొన్న వేసారండి, మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు కొట్టుకుపోయాను.
కొట్టుపోతుంటే మళ్ళీ అండి
ఆయనకి ఏమన్నా సార్
ఆయనకేమో కరెక్ట్గా చెప్పాడు.
చెప్పండి అన్న.
ఈ కంసాలిపాలెం నాన్నెల్లునండి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కంసాలిపాలెం రైతులందరూ కూడా మాధవరం వైపునండి వ్యవసాయం మొత్తం.
వాళ్ళు.
వ్యవసాయం మొత్తం అంటేనండి మనకి 6 నెలలు 4 నెలలు కూడానండి 4 పొట్లు వేస్తుంది, 4 పొట్లు వెళ్ళిపోతున్నాయి. ఓ పొట్టు వేసాక మళ్ళీ ఇంకో పొట్టు, ఇంకో పొట్టు వేసాక ఇంకో పొట్టు. దారి ఈ మొత్తం అంతా ఇంత లోతండి. దీని రోడ్డు ఇదంత రోడ్డు మొత్తం కొట్టుకుపోతుందండి. ఎవరో శ్రీనివాస నాయుడు గారు ఉన్నప్పుడు ఆ పక్కనే ఎవరో ఆ ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు. తర్వాత నెగ్గి ఎక్కువ ఈ ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు. కొట్టేస్తున్నారు గారు ఆయన.
మరి ఇది వేసినట్టున్నారు కదన్నా, ఇదేంటి ఇది గ్రావెలా ఏంటి ఇది వేసినట్టు?
గ్యావలు వేసారు దానిపై.
మామూలు రైతు వారి వేసుకున్నదండి ఇది.
ఇదండి గవర్నమెంట్ వేసింది కదండి.
గవర్నమెంట్ వేసింది కాదు, ఓకేనా? రైతులు వేసుకున్నదా ఇది?
రైతులు వేసుకున్నదండి.
ఓకే.
తలకు 500 తలకు ఫోన్ వేసి వేయించుకున్నారండి.
ఆ బ్రిడ్జి పడిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
ఇది పడిపోయి ఇంచుమించు TeluguDesam ముంగడంటే 10 సంవత్సరాలు అవుతుంది పడిపోయింది.
10 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇదే బ్రిడ్జి ఈ రోడ్డు మీద.
TeluguDesamలో పడిపోయిందండి ఇది. పడిపోతే దాన్ని అక్కడ రోడ్డు కింద పడిపోతే మళ్ళీ వేయించారండి అక్కడ చుట్టూ.
అప్పటి నుంచి అలాగే ఉందండి అయితే.
అప్పటి నుంచి అలా ఉందండి.
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక వీళ్ళని ఎవరిని అడగలేదండి మీరు? ఎవరన్నా అంటే వాళ్ళు
అడుగుతున్నారండి. అడుగుతుంటే ఆ పక్క అమ్మాయి
నిడదవోలు కందుల దుర్గేష్ అండి.
దుర్గేశం ఆయన మళ్ళీ ఈయన అంటున్నాడు, ఈయన ఆయన అంటారు.
గుడు ఆయన అంటున్నారండి.
గుడిమాయనండి.
రెండింటికి మధ్యలో ఉందని అటు ఇటు అంటున్నారా?
ఏదో ఇలాగ ఎదరికెదరపోతుంది తప్ప దీన్ని పరిష్కరించే వాళ్ళు ఎవరు లేరండి. దీన్ని
అయితే రోడ్డు ప్రభుత్వం వేసింది కాదండి ఇది, ఇది గ్రావెల్.
గాలి కదండి మామూలుగా ఈ పక్క పక్క చెంపలు కట్టిందండి.
ఓకే.
వేసిందండి, వేసింది కొట్టుకుపోయిందండి. అవన్నీ రాళ్ళు కొని అక్కడ దాక్కున్నా కొట్టుకుపోయిందండి ఆ లేసిని.
అదేనా?
తర్వాత రోడ్డు కింద మన రైతులు వేసుకున్నారండి.
ఓకే అన్న. ఇది గ్రావెల్ మొత్తం రైతులు వేసుకున్నదండి.
మొత్తం
ఓ మాత్రం కాలం వస్తే కోరుబాటు మీద తిరిగేసి రావాల్సిందండి, దారి ఉండదు.
ఇది వేసినా సరే ఇప్పుడు లారీ వెళ్తే మొత్తం అక్కడ ఆగిపోతుంది కదండి.
ఆగిపోతుందండి.
వన్ సైడ్ అయింది, ఇంకా టూ సైడ్ కూడా కాదు.
అన్ని కట్టాలే కదా, అన్నీ ఇదే బ్రిడ్జి అయిపోయింది.
ఏదండి
బ్రిడ్జి ఎవరో పట్టించుకుంటలేదు.
వర్షాలు వస్తే ఎలా ఉంటుందండి రోడ్డు?
వర్షాలు వస్తే ఇలాగా బందండి, అసలు ఏముండదు.
మరి ఎటు నుంచి వెళ్తారు వర్షాలు వస్తే?
వర్షాలు వస్తే అలాగా మా అయ్యో కోరిమాడి మీద నుంచి రావాలి, లేకపోతే అలా గుడి మీద నుంచి రావాలి, లేకపోతే అలా నిడదల మీద నుంచి గుడి మీద నుంచి ఇక్కడ రావాలి.
మరి ఎవరికి చెప్పలేదా లేకపోతే ఏంటి? ఏదండి? గుడి మీద నుంచి రావాలి ఇటువైపు.
మాధారం మాధారం అదండి.
మరి మీ ఆటోలకి ఎలా ఉంటుంది ఇది?
మా కట్టాలండి. మేము ఎప్పుడు అలా పై మేడ వస్తాం, ఇలా వస్తాం. ఇది వానాకాలం అయితే చాలా నరకము చూడాలి.
మరి ఎవరిని అడగట్లేదా మీరు ఏంటి?
మేమే ఎవరిని అడుగుతాం, నాయకులు అన్న వాళ్ళు చెయ్యాలి కానీ మన వాళ్ళు ఏమవుతుంది అయినా మన వాళ్ళు ఏమవుతుంది చెప్పండి.
అదేనా? అంతేనా? అంతేనా?
అదిగో పొడి చేస్తాను, ఇదిగో పొడి చేస్తాను అంటే నెగ్గి దాకాను. ఏం ఇప్పుడు ఎవరో పట్టించుకోరండి, నెగ్గి దాకానండి. మనం ఏం చేస్తాం చెప్పండి.
అంతేనా?
Thank you అండి.
ఓకే.
3 సంవత్సరాల మాట ఉంటుంది.
3 సంవత్సరాల నుంచి ఉంటుంది. ఇప్పుడు వర్షాలు వస్తే ఆగిపోద్దా లేదా నార్మల్గా వర్షం వస్తే వెళ్దాం?
ఆగిపోద్ది వర్షం వస్తే వెళ్తా ఉండదు.
మరి అప్పుడు ఎలా వెళ్తారు వర్షంలో వచ్చినప్పుడు?
వర్షం వస్తే అలా తాడిబల్ల నుంచి అలా వెళ్తాం,
అటు తిరిగేసుకుని వెళ్తారా? అంటే అంటే ఎవరికి చెప్పలేదు అంటారా లేకపోతే ఏంటనేది?
కోరుమాడ నుంచి తిరిగేసి వెళ్తాం. ఏమి ఎవరు పట్టించుకోవట్లేదు దీని గురించి.
3 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది.
3 సంవత్సరాల పైన ఉంటుంది ఇంకా.
ఇలా అంటే అది ఎప్పుడు పడిందని ఆ బ్రిడ్జ్
అది పడిపో దగ్గర దగ్గర 5 సంవత్సరాలు అవుతుందో 3 సంవత్సరాలు అవుతుందో, అది పడిపోక నుంచి ఇది ఇంతే ఉంటుంది.
ఇది?
కాంత ఇది వేసారు ఈ మధ్యకాలంలో.
అంటే ఇది వేసినా ఇది వన్ వే టైప్ ఉంటున్నట్టు ఉంది కదా
కాలువ వస్తే పర్వాలేదు, ఏ మామూలుగా వెళ్ళిపోతుంది.
వర్షం వచ్చినప్పుడు. ఎవరిని అడగలేదు అయితే?
ఏం మరి అంటున్నారు వేస్తారంటే ఎవరికి అవసరం అది అంతే.